జైన్ సంఘం ఆధ్వర్యంలో చిత్తూరులోని జైన్ మందిరంలో ఆదివారం జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా జైన్ సంఘం కార్యదర్శి సుభాష్ జైన్ మాట్లాడుతూ సర్వేంద్రియాలలో కన్ను ప్రధానమైనదని చెప్పారు. కంటి సమస్యలపై అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు పరీక్షలు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజలకు Tirupati ఎస్పీ అరవింద ఆసుపత్రి వైద్యులచే కంటి పరీక్షలు నిర్వహించారు. ఆపరేషన్కు అర్హులైన వారిని Tirupati కి తీసుకెళ్లి శస్త్రచికిత్సలు జరిపిస్తామని జైన్ సంఘం కార్యదర్శి సుభాష్ జైన్ తెలిపారు.
చిత్తూరు జైన్ సంఘం ఆధ్వర్యంలో జరిగే ఈ ఫ్రీ I camp ఈరోజు మా జైన్ ప్రార్థనా మందిరంలో జరిపిస్తున్నాము. కంటికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వచ్చి పేషెంట్ చూపించుకోవచ్చు. ఎవరికైనా అవసరం ఉంటే మందులు ఉచితంగా ఇస్తారు. ఆపరేషన్ అవసరం ఉండే వాళ్ళకి ఆపరేషన్ కోసం అరవింద్ ఐ హాస్పిటల్ Tirupati పిలుచుకొని పోతారు. పిలుచుకొని పోయే బస్సు ఖర్చు కానీ, మందులు కానీ, ఆపరేషన్ అక్కడ ఉండే ఖర్చులు అన్నీ ఉచితంగా ఉంటాయి. కాబట్టి ప్రజలు కంటికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. పేషెంట్స్ దయచేసి వచ్చేటప్పుడు తన ఆధార్ కార్డు తీసుకొని రావాలా. మరి ఎవరికైనా హార్ట్, బీపీ ప్రాబ్లం ఉండేవాళ్ళు తప్పకుండా ఆ ట్యాబ్లెట్స్ తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటాము. ఈ రోజు ఆపరేషన్కి వెళ్ళిన వాళ్ళు మంగళవారం తిరిగి వస్తారు. మీరు ఇక్కడ ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఇతరులకు చెప్పి వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటాను.